జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు.
గురించి మనం నిన్న సూళ్లూరుపేట నియోజకవర్గ స్థాయిలో కూడా నిన్న సూళ్లూరుపేటలో కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నాయుడుపేట టౌను, నాయుడుపేట రూరల్లో కూడా మనం దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రాం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని గురించి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఆల్రెడీ ప్రజల్లో కూడా దీని గురించి ఆయన చెప్పిన మేనిఫెస్టోలో ఎక్కడ ఏది కూడా నెరవేర్చిన దాఖలు లేవు. ఏదైనా ఆయన నెరవేర్చాడు అంటే ఒక పెన్షన్ గురించి మాట్లాడతారు. ఆ పెన్షన్ పబ్లిసిటీ కోసం కోట్లు ఖర్చు పెట్టుకొని ఆడ పోయి ఫోటోలు దిగుతారు. ఆ పెన్షన్ కూడా గతంలో ఎప్పుడైనా ఎక్కడైనా చూడండి, ఒక్క మన ఆంధ్ర రాష్ట్రంలో మున్సిపాలిటీ కానో, పంచాయతీ కానో, లేకపోతే ఎక్కడ ఏదైనా బళ్ళు కానో, గుళ్ళు కానో, ఎక్కడైనా పెన్షన్ కోసం పోయి క్యూలో నిలబడి నిలబడి పెద్దలు వృద్ధులు అందరూ కూడా చాలా బాధపడేవాళ్ళు. మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో అది ఇంటికి వాలంటీర్లను పెట్టి ప్రతి ఇంటికి పెద్దలకి తీసుకెళ్లడం కూడా మనం అందరం కూడా చూసాం. ఈ రోజు అదే చంద్రబాబు కూడా మన జగన్మోహన్ రెడ్డి రోల్ మోడల్ గా తీసుకొని ఈ రోజు కూడా అదే ప్రవేశపెట్టి ఇంటింటికి చేరుస్తున్నాడు. అంతకు మించి ఏమి ఎక్స్ట్రా ఎక్కడా కూడా ఆయన ఏం చేసేది కూడా లేదు. ఇది పబ్లిక్ లో అందరికీ కూడా తెలుస్తూ ఉంది. ఆ రోజు ఆయన మూడు సిలిండర్లు అన్నాడు, ఎక్కడికైనా వెళితే వాళ్ళ అకౌంట్లో డబ్బులు రాలేదని చెప్తున్నారు. అదేవిధంగా మనం అమ్మఒడి అన్నాం. కనీసం ఈరోజు ఆయన తల్లికి వందనం అని పెట్టాడు. తల్లికి వందనంలో కుటుంబంలో ఎంతమందికి ఉంటే అంతమందికి అన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పడం, నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు అని ఎన్నికల ఎన్నికలకు ముందు వాళ్ళు రకరకాలుగా మాట్లాడారు. ఈ రోజు మనం చూస్తే అంకెల గాడిలో కూడా అంతా కూడా అతను చేసినంతా కూడా.
ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వ్యవహరించారు. ఈ యొక్క ఈ మేనిఫెస్టోని చంద్రబాబు మనకు మన స్టేట్ గవర్నమెంట్ ఈ సంవత్సరం మూడు నెలలైంది వచ్చి మోసపూరితంగా ఎట్లయితే చెప్పి అధికారంలోకి వచ్చాడో వాటన్నింటినీ మభ్యపెట్టి ఒక్క పింఛను ఒక్కటి మాత్రం చూపిస్తున్నాడు. అది అరాకొరాగా. ఏమని మనం ఇచ్చింది ఎంత, ఇప్పుడు దాంట్లో కోతలు కోసాడు, ఏదో ఒక సాకు పెట్టి కోతలు కోసేసి ఇచ్చేస్తా ఉన్నారు. దాంట్లో కూడా కేంద్ర ప్రభుత్వం కొంత ఇస్తే మన మన దగ్గర కొంత ఇస్తున్నారు. అట్లాగే ఈ అమ్మఒడి అని చెప్పి అన్నాడు. అమ్మఒడి అని చెప్పి అనేది మన బ్రాండ్. అది ఎవరికైనా కూడా ఒక సంక్షేమ పద పథకాలన్నా కానీ ఒక సుపరిపాలన అంటే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మనల్ని మోసం చేశాడు, అవ్వాతాతను ఏ విధంగా మభ్యపెట్టాడు అని చెప్పని మనం ధైర్యంగా వాళ్ళకి వివరిస్తూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసి రాబోయే ఎలక్షన్స్లో మనం ధైర్యంగా ముందడుగేసి మంచి మెజార్టీతో తీసుకొచ్చుకోవాలని చెప్పి నాయకులందరికీ హాతలు పట్టారు. ఎందుకంటే మనం చేసినాం కాబట్టి ధైర్యంగా వెళ్ళగలిగినాం. ఈరోజు వెళ్ళలేకపోతున్నానికి కారణం ఏంటంటే ఓన్లీ మభ్యపెట్టేది మాత్రమే. ఓ ఈ ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు, నేను జగన్మోహన్ రెడ్డి అప్పులు చేస్తా అన్నాడు, ఇదొకటైతే శ్రీలంక అయిపోతుంది అని చెప్పని. ఈరోజు ఏమవుతుంది? అంతకంటే ఆస్ట్రేలియా అయిందా? శ్రీలంక కాదు కదా. ఐదు సంవత్సరాల్లో చేసిన అప్పు కంటే లక్ష ఒక ఒక సంవత్సరం మూడు నెలలకే మొత్తం దానికి రెండింతలు అప్పులు చేశాడు. ఇప్పుడు
చదివాము. ఒక అబ్బాయి అంగడికి పోయి కురుకురు ప్యాకెట్లు ఏదో కొనుక్కోవాలని చెప్పి ఇంట్లో నుంచి పోయి మీరు అందరూ కూడా తెలుసు కదా, పేపర్లో ఒక దాదాపు నెల రెండు నెలలు ఉంటుంది. పది సంవత్సరాల పిల్లోడు పోయి అంగడిలో పోతే అంగడి అమ్మే అతను అంగడిలో లేడు, అతను బయట వెళ్ళిపోయాడు. ఈ పిల్లోడు ఈనాడు ఎవరు లేరని పిచ్చి చూసి తిరిగి వచ్చేస్తా ఉన్నాడు. తిరిగి వచ్చేస్తా ఉంటే దారిలో కోత లోకల్గా మనం చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. లోకల్గా ఉన్న ఏ గ్రామంలో వాళ్ళు ప్రతి ఇంటికి తిరిగి, ఇదిగో నీ ఇంటికి ఇంత రావాల్సి ఉంది, కానీ చంద్రబాబు నాయుడు నీకు ఇంత బాకీ ఉన్నాడు, అది ఎట్లా విధి విధానాలు మనకి ఎటు తెలుస్తాయి, దాని ప్రకారం మనం నడుచుకొని మన యొక్క ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటా ఉన్నాను.
పెడితే దీని ద్వారా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళచ్చు, వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకొస్తావచ్చనే ఆలోచన లేదు. ఉన్న పథకాలు కూడా ఆపేయడమా, ఏదంటే అరకొరగా జరిపించడమా? జరిపించడం పూర్తి జరిపించలేరు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏమి చేయలే ఆయన, ఇదే మోసం చేశారు. అప్పు చేయలేదు, అప్పు చేయాలంటేనే ఇంచుమించు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. అప్పు చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా. అయితే ఒక్క రూపాయి ఒక్క ప్రజలకు ఇచ్చిందే లేదు. ఏ ప్రజలకి ఈ రెండున్నర లక్షల కోట్ల రూపాయల్లో ఏ రూపాయి జరగలేదు కొత్తగా. మరి అమరావతి టెంపరీ సచివాలయం పెట్టి మరి దాడి వస్తుంది అని చేశారు.
ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడుతున్న సందర్భంలో మరి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేశారు. పాదయాత్ర చేస్తే ఆయన క్షేత్రస్థాయిలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు కనుక్కున్నారు. మరి ఇబ్బందులు తెలుసుకున్న తర్వాత ఈ ప్రజలకు ఏం చేస్తే వీళ్ళ జీవితాల్లో మార్పు వస్తుంది, ఏం చేయాలి, ఎలా చేయాలి, వీళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలి అనే ఉద్దేశంతో నవరత్నాలు లాంటి తొమ్మిది పథకాలని అన్ని కూడా కొత్తవే. ఆయన మధ్యలో పుట్టిన ఆలోచనలే. అమ్మఒడి ప్రతి బిడ్డకి, తల్లికి, ప్రతి ఏ ఏ తల్లి అయితే తన బిడ్డని స్కూల్కి పంపిస్తుందో ఆ బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇస్తానని ఆ రోజు ఎన్నికల్లో చెప్పారు. ఎన్నికలు అయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పథకాన్ని తూచా తప్పకుండా మొదటి ఆరు నెలల్లోనే, మూడు నెలలనే స్కూల్ తెరుస్తానే, ఎలా అవుతాను జూన్ జూన్ జూన్లో స్కూల్ తెరుస్తానే ఆ పథకాన్ని అమలు చేశారు. రైతు భరోసా ఇస్తాన్నారు. ఎప్పుడు చెప్పారు? చివరి నాలుగు సంవత్సరాల్లో యాభై వేల రూపాయలు, పన్నెండు వేల ఐదు వందలు సంవత్సరానికి ఇస్తూ నాలుగు సంవత్సరాల్లో యాభై వేలు ఇస్తాను చెప్పారు. వచ్చిన వెంటనే వ్యవసాయ సీజన్ స్టార్ట్ అవుతానే రైతులు ఇబ్బంది పడుతున్నారని పన్నెండు వేల ఐదు వందలు కాకుండా పదమూడు వేల ఐదు వందల రూపాయల లెక్క నుంచి రైతుల్ని, అంటే యాభై వేలు ఇస్తాన వ్యక్తి అరవై ఐదు వేలు ఇచ్చారు. ఎందుకంటే ఒక సంవత్సరం ముందుకు వచ్చి ఐదు సంవత్సరాలు ఇచ్చారు ఆయన. అది ప్రజల మీద ఒక బాధ్యత కలిగినటువంటి నాయకుడు ఉండాల్సింది. పోస్ట్ పోన్ చేయలేన సంవత్సరం తర్వాత ఇస్తాన్న పథకాన్ని అధికారంలోకి వస్తానే మొదలు పెట్టారు. అదేవిధంగా చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, విద్యాదీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, అన్ని కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో బడులు బాగా చేశారు. ఆ రోజు ధైర్యంగా చెప్పారు. అంటే చెప్పి చేసే ధైర్యం, మాట ప్రకారం చేసే ధైర్యం ఆయనకు ఉంది కాబట్టి, చేసేటువంటి తత్వం ఆయనకు ఉంది కాబట్టి, ఆ మనసు ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అందరూ హెడ్ స్కూల్ తెరిచారు. మీ స్కూల్ని ఫోటో తీయండి, ఫోటో తీసి పెట్టండి. సంవత్సర కాలం తర్వాత మళ్ళీ ఆ తర్వాత కావచ్చు.
ఒకసారి సైడ్ చూడండి మా.